shyamalamahalaxmi మా shop నేమ్ పేరండి. One eighty eight Vastralatha, Kaleshwara market, one town. అయితే ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ అనమాట vastralathaలో. మా దగ్గర ఎనభై ఐదు రూపాయల దగ్గర నుంచి చీర ఉంటుందండి. ఏంటంటే ఇది జాకెట్ రాదు, ఒక చీర మాత్రమే ఇలా వస్తాయి అన్నమాట. వాటిలో ఒక్కొక్క డిజైన్, కలర్స్, ఇవి మిక్స్ అన్నమాట. శారీస్ క్రేప్ రావచ్చు, బ్రాసో రావచ్చు, ఏదైనా రావచ్చు. వాటిలో ఇలా వస్తాయి.
డైలీ వేర్కి అయితే బాగుంటుంది.
అవునండి, డైలీ వేర్కి అయితే బాగుంటాయి. మినిమం ఇది ఏదైనా సరే wholesale కాబట్టి ఐదు తీసుకోవాలండి, ఐదు పైన. ఇవి ఏంటంటే బండిల్స్కి ఇరవై ఐదు ఉంటాయి, ముప్పై ఉంటాయి, అలా బండిల్ బండిల్ తీసుకోవాలి. ఎనభై ఐదు రూపాయలు దీని కాస్ట్. ఇది డైలీ వేర్ శారీసేనండి. చీర, జాకెట్,
బ్లౌజ్
ఇదంతా చీర, బ్లౌజు, పళ్ళు మేడం. ఏంటంటే దీని కాస్ట్ వన్ ఫార్టీ. ఇది ముప్పై ముప్పై ఉంటాయి బండిల్కి, బండిల్ బండిల్ వేసేసుకోవాలి. ఇవి అంతే మిక్స్ శారీస్. ఇందులో క్రేప్ రావచ్చు, బ్రాసో రావచ్చు, సంథింగ్ ఏదైనా రావచ్చు అండి. బండిల్కి ఏదొస్తే అలా ఇచ్చేస్తామండి. బండిల్ బండిల్ ముప్పై ఉంటాయి. మాక్సిమం ఒక టెన్ ఫిఫ్టీన్ అన్నా తీసుకోవాలి మేడం. ఇవి ఇవి ఇందులో కలర్స్, డిజైన్స్ అలా ఇలా వస్తాయండి. ఇలా వన్ ఫార్టీ దీని కాస్ట్. చీర జాకెట్ నూట నలభై రూపాయలు. వేరే శారీస్ అండి. ఇది కూడా షిఫాన్ శారీ. శారీ ఇలా ఉంటది, పళ్ళు, బ్లౌజు. దీని కాస్ట్ నూట ఎనభై రూపాయలు.
తక్కువ శారీ.
Chiffon, pure chiffon. అయితే ఇది ఏదే ఇందులో మినిమం ఐదు పైన తీసుకోవాలండి. ఇది ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్నగా ఇంట్లో పెట్టుకునే వ్యాపారస్తులకి, ఆ రీసేల్ వాళ్ళకి అలా తీసుకెళ్ళొచ్చు. మినిమం ఐదు పైన. దీని కాస్ట్ నూట ఎనభై రూపాయలు. ఇందులో కలర్స్, డిజైన్స్ అన్ని మారిపోతాయండి. ఇది డైలీ వేర్ శారీస్ అండి. ఇదంతా శారీ వసతి సింబల్. ఇది బ్లౌజు, పళ్ళు. దీని కాస్ట్ నూట తొంభై ఐదు రూపాయలు. ఏదైనా సరే ఐదు ఐదు పైన తీసుకోవాలండి. ఇందులో కలర్స్ అలా సింబల్స్ వస్తాయి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, big floral, small floral floral ఇలా ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. నూట తొంభై ఐదు రూపాయలు దీని కాస్ట్.
నెక్స్ట్ ఇది దీన్ని రిమ్జిమ్ శారీ అంటారు. ఇలా వీవెన్స్ ఇస్తారండి, మధ్యలో సిల్వర్ తో ఉంటది.
ఏ శారీ?
ఈ ఫ్లోరల్ డిజైన్ వస్తది, వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ అంచు ఏదైతే బ్లౌజ్ అది వస్తుందండి.
ప్లేన్ అయితే
ఆ దీని కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. దీంట్లో కలర్స్ ఇవి ఏదైనా సరే, ఇప్పుడు మేము ఇచ్చే ఏదైనా సరే మినిమం ఫైవ్ పైన తీసుకోవాలి, ఐదు పైనే తీసుకోవాలి. మేము ఏంటంటే కొరియర్లో కూడా అవైలబుల్ ఉందండి. మినిమం ఓ పదివేలు అలా సేల్ చేస్తే కొరియర్లో ట్రాన్స్పోర్ట్కి పంపించేస్తాం అనమాట. దీని కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. ఇది పంచదార శారీ అంటారు. ఇది ఓన్లీ పళ్ళుకే వస్తుంది అనమాట. ఈ స్టోన్ అన్నది ఓన్లీ పళ్ళుకి ఇలా వస్తుంది, మిగతాదంతా ఇలా ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్.
ఇది బ్లౌజు. ఇది నూట ఎనభై రూపాయలు పడుతుందండి. చీర జాకెట్ నూట ఎనభై రూపాయలు. ఇదేంటంటే ఫ్యాన్సీ టైప్ ఉంటది, పంచదార స్టోన్స్ అన్నమాట. దీంట్లో కలర్స్, దీని కాస్ట్ నూట ఎనభై. ఇది ఫ్యాన్సీ చీర అండి, తక్కువలో. ఇదంతా శారీ వస్తుంది, పళ్ళు, బ్లౌజ్.
స్ట్రైట్ అయితే వచ్చింది.
ఇవి కూడా అంతేనండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. దీని కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. దీని కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. ఏదైనా సరే ఇది మినిమం ఐదు పైనే తీసుకోవాలి. మేము చెప్పే ఏ ఐటమ్ అయినా సరే మాక్సిమం ఐదు పైనే తీసుకోవాలి, అప్పుడే wholesale రేట్ పడుతుంది అనమాట. ఇదంతా శారీ అండి.
రేపా?
ఆ క్రేప్ అండి. ఇది క్లాత్ చాలా బాగుంటది, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. బ్లౌజు,
ఇది పళ్ళు.
పళ్ళు, శారీ అండి.
పళ్ళు.
దీని కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు. ఇలా వస్తాయండి.
అదే కదా, ఇది రిచ్ ఫీల్ శారీస్ అంటారండి. కింద ఆర్కో లేస్ వస్తుంది. ఇది ఇదంతా శారీ. పళ్ళు పళ్ళు కూడా ఆర్కో లేస్ ఇస్తారు. బ్లౌజు దీని కాస్ట్ రెండు వందల అరవై ఐదు రూపాయలు. డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి. ఇందులో డార్క్ లైట్ వస్తాయండి.
ఇందులో కలర్.
ఏదైనా సరే మా దగ్గర రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ అండి. ఇది జార్జెట్ అన్నమాట. దీని కాస్ట్ రెండు వందల అరవై రూపాయలు. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, సంథింగ్ వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. ఇదంతా శారీ, పళ్ళు, బ్లౌజ్. ఇందులో డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయండి. ఇందులో కలర్స్ అండి. దీని కాస్ట్ రెండు వందల అరవై రూపాయలు. దీని ఇది ఇది డైలీ వేర్ శారీస్ ఏనండి. అయితే ఇలా సిల్వర్ తో వస్తుంది అనమాట. జరీ చీరలు అంటారు వీటిని, జరీ చీరలు అంటారు. దీని కాస్ట్ రెండు వందల తొంభై రూపాయలు. ఇది బ్లౌజ్ అండి. శారీ అంత ఇలా ఉంటది, అంచండి. దాంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి. దీని కాస్ట్ రెండు వందల తొంభై రూపాయలు. నిండు లైట్ కలర్స్ వస్తాయండి. ఇది లెనిన్ కాటన్ అండి. దీని కాస్ట్ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇదంతా శారీ, పళ్ళు అండి, పళ్ళు, బ్లౌజ్ లెనిన్ కాటన్ మూడు వందల అరవై రూపాయలు దీని కాస్ట్. అందులో కలర్స్ ఉన్నాయి. ఇది బ్రాసో శారీ అండి. దీని కాస్ట్ మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇదంతా శారీ, కింద అంచు అండి, బ్లౌజ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయండి. దీని కాస్ట్ మూడు వందల నలభై ఐదు రూపాయలు.
ఇది ఏదైనా సరే మాక్సిమం ఐదు పైనే తీసుకోవాలి. ఇది డైలీ వేర్ శారీస్ అండి. ఇదంతా శారీ, పళ్ళు, బ్లౌజ్, అంచు ఏదైతే బ్లౌజ్ అది వస్తుందండి. దీని కాస్ట్ నాలుగు వందల ఐదు రూపాయలు. ఇందులో కలర్స్, ఇది బాక్స్ ఐటమ్, ఇందులో కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారిపోతాయండి. దీని కాస్ట్ నాలుగు వందల ఐదు రూపాయలు. ఈ శారీ సాఫ్ట్ పట్టండి. ఇదంతా శారీ వస్తుంది.
పళ్ళు.
పళ్ళు, బ్లౌజు, పళ్ళు, అంచు, బ్లౌజు ఒకటేనండి. దీని కాస్ట్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలండి. దీని కాస్ట్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలండి. దాంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని మారిపోతాయి. ఇది బయట ఇది పద్నాలుగు వందలు అలా అమ్ముతారండి. మా దగ్గర wholesale రేటు ఏడు వందలు. శారీ ఇలా వస్తుంది. పళ్ళు, పళ్ళు అండి, బ్లౌజు, అంచు, శారీ అంత ఇలా వస్తుంది. ఇది బయట పద్నాలుగు వందలు అలా అమ్ముతారండి. మా దగ్గర ఏడు వందల రూపాయలు. మాక్సిమం ఐదు పైనే తీసుకోవాలి. ఇలా మా దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ చాలా తక్కువ, ఐదు వందల దగ్గర నుంచి స్టార్ట్ అండి. ఒక పదిహేను వందలు రెండు వేల వరకు ఉంటాయి. ఇప్పుడు వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కదండి. ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేస్తే బాగుంటది. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. ఇది బయట పద్నాలుగు వందలు పదిహేను వందలు అలా అమ్ముతారు. మా దగ్గర ఆరు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఇది ఏదైనా సరే ఐదు పైన తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే అండి, ఆ కమిషన్దారులు బయట ఉంటారు, వాళ్ళతో పాటు మా షాప్కి రావద్దు. ఎందుకంటే మీ దగ్గరే వాళ్ళకి టెన్ పర్సెంట్ ఎక్కువ తీసుకొని వాళ్ళకి కమిషన్ ఇవ్వాలి. అందువలన వాళ్ళు వస్తే మేము శారీస్ అమ్మమన్నమాట. వాళ్ళతో రావద్దు.
బ్లౌజ్ ఇది.
ఇదంతా శారీ, పళ్ళు, ఇదంతా శారీ, పళ్ళు, బ్లౌజు. ఇది చాలా బాగుంటదండి. జార్జెట్ టైప్ వస్తుంది, బాగుంటది. ఏంటంటే మా దగ్గర చాలా ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు అనమాట.
మోడల్.